సలాం అలైకుం. మీరందరూ క్రికెట్ గేమ్ చూస్తూ ఉంటారు. గ్రౌండ్లో గేమ్ ఆడే ఆటగాడు తన బ్యాట్తో ప్రతి బంతిని ఫోర్లు సిక్సర్లు కొడుతూ ఉంటే మీరు ఆనందోత్సాహాలతో కేరింతలు కొడతారు. అలా ఆడే ఆటగాడంటేనే మీ అందరికీ ఎంతో ఇష్టం. అలా ఆడే ఆటగాడే నంబర్ వన్గా నిలుస్తాడు. అదేవిధంగా మీ బెడ్రూమ్ అనే ప్లేగ్రౌండ్లో శృంగార ఆటను అద్దరగొట్టేసి మీ భాగస్వామితో కేరింతలు పెట్టించాలని, మీరు కూడా నంబర్ వన్గా నిలవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఇప్పుడు ఉన్న ఈ బిజీ బిజీ లైఫ్లో పెరుగుతున్న పొల్యూషన్ వల్ల, చెడు ఆహారపు అలవాట్ల వల్ల, ఉద్యోగ ఒత్తిడి వల్ల మీలో కోరికలు తగ్గిపోవటం, త్వరగా ముగించేయటం, త్వరగా అలసిపోవడం జరుగుతూ వస్తున్నది. ఇలాంటి పురుష బలహీనత వంటి అనేక లైంగిక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇలాంటి సమస్యలు ఎవ్వరితోనైనా చెప్పుకోవటానికి సిగ్గుపడతాం, అవమానంగా కూడా భావిస్తాం. ఎంతోమంది ఇలాంటి సమస్యల వల్ల తమ భాగస్వామిని తృప్తిపరచలేకపోతున్నారు, సిగ్గుతో బాధపడుతున్నారు, బతుకు మీద విరక్తి చెంది వారి జీవితాన్ని కోల్పోతున్నారు. మీలాంటి వాళ్ళందరికీ నేను ఎంతో నమ్మకంతో చెప్తున్నాను, ఇక మీరు ఏమాత్రం సిగ్గుపడవలసిన అవసరమే లేదు, బాధపడవలసిన అవసరం అంతకంటే లేదు. ఇక మీ లక్ష్యాన్ని పూర్తి చేసే నిజమైన గేమ్ చేంజర్ మీ ముందుకు తెచ్చాను, లివ్ ముస్టాంగ్. ఇది సహజ ఆయుర్వేదిక్ ఔషధం. రాజులు మహారాజులు ఉపయోగించే వనమూలికల మిశ్రమంతో చేయబడింది లివ్ ముస్టాంగ్. ఇందులో అశ్వగంధ, ఆమ్లా, అగర్కర వంటివి ప్రభావవంతమైన వనమూలికలతో పాటు ఆఫ్రికా హెర్బ్స్తో తయారు చేయబడిన ఈ లివ్ ముస్టాంగ్ ఇందులో ఉన్న మూలంతో దీనిని ఇంకా ప్రభావితం చేస్తుంది. ఇది మీ శక్తిని, టైంని ఇంకా బాగా పెంచుతుంది, పనితీరును మెరుగుపరుస్తుంది, కండరాల బలహీనతను తగ్గిస్తుంది, ఈడీ సమస్యను తొలగించి వేస్తుంది. దీన్ని వాడటం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండనే ఉండవు. ఇది జిఏపి సర్టిఫైడ్ ఫిజికల్ సంబంధిత అన్ని సమస్యలకు ఉత్తమమైన పరిష్కారం లివ్ ముస్టాంగ్. మీరు కూడా ఇటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే ఈ కింద కనిపించే నంబర్లకు కాల్ చేయండి. ఇది సాధారణ ఉత్పత్తి కాదు భాయ్. ఇది మీ దైనందిన జీవితాన్ని మెరుగుపరిచేందుకు ఒక సూపర్ పవర్ని కలిగి ఉంటుంది. ఇది మీ లక్ష్యాలను సులభంగా చేరుకోవటంలో మీకు సహాయపడుతుంది. ఇంకా మీ క్రీడా గ్రౌండ్లో మీ అద్భుతమైన ఆటతో మీ భాగస్వామి పెట్టే కేరింతలు చూసి గర్వపడండి. Live Mustang.